హస్తినాపురానికి రాజు శాంతనుడు. ఆయనకు గంగాదేవి ద్వారా దేవవ్రతుడు అనే కుమారుడు ఉన్నాడు. ఒకరోజు శాంతనుడు యమునా నది ఒడ్డున ప్రయాణిస్తుండగా ఎక్కడి నుండో ఒక అద్భుతమైన సువాసన వస్తుంది. ఆ సువాసన ఎక్కడ నుండి వస్తుంది అని వెతుకుతూ వెళ్ళగా అక్కడ పడవ నడుపుతున్న ఒక అందమైన కన్య కనిపించింది. ఆమె పేరే సత్యవతి. ఆమె మత్స్యకారుల రాజు దత్తపుత్రిక. శాంతనుడు ఆమెను చూడగానే ప్రేమలో పడ్డాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. శాంతనుడు సత్యవతిని తనకిచ్చి వివాహం చేయమని ఆమె తండ్రి అయిన దాసరాజు వద్దకు వెళ్ళాడు. దాసరాజు చక్రవర్తి అయిన శాంతనుడికి తన కూతుర్ని ఇవ్వడానికి ఒక షరతు పెట్టాడు. ఆ షరతు ఏమిటంటే, మహారాజా, నా కుమార్తె అయిన సత్యవతికి పుట్టే కుమారుడే హస్తినాపురి సింహాసనానికి వారసత్వంగా పొందాలి, అంటే తరువాత రాజు కావాలి. శాంతనుడికి ఇప్పటికే ఒక గొప్ప పరాక్రమవంతుడైన దేవవ్రతుడు యువరాజుగా ఉన్నాడు. కాబట్టి సత్యవతి కొడుకును రాజు చేస్తానని మాట ఇవ్వడానికి ఆయన అంగీకరించలేకపోయాడు. దాసరాజు కూడా తన షరతును మార్చుకోవడానికి ఒప్పుకోలేదు. దీంతో శాంతనుడు సత్యవతిపై ప్రేమతో మనసులో బాధను దాచుకొని నిరాశతో తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. తండ్రి ఎప్పుడు విచారంగా ఉండటం గమనించిన దేవవ్రతుడు ఆయన మనసులో బాధకు కారణమేంటో తెలుసుకోవాలనుకున్నాడు. మంత్రులు మరియు స్నేహితుల ద్వారా తన తండ్రి సత్యవతి అనే కన్యను ప్రేమించారని, కానీ ఆమె తండ్రి పెట్టిన షరతు కారణంగానే వివాహం చేసుకోలేక బాధపడుతున్నారని తెలుసుకున్నాడు. తండ్రి సంతోషం కోసం వెంటనే దేవవ్రతుడు దాసరాజు వద్దకు వెళ్ళాడు. దాసరాజు దేవవ్రతుడి పరాక్రమం గురించి తెలుసు. అందుకే తన కూతురికి పుట్టే కొడుకు రాజు అవుతాడన్న నమ్మకం అతడికి లేదు. ఎందుకంటే దేవవ్రతుడు అడ్డుగా ఉంటే సత్యవతి కొడుకు రాజు కాలేడు. అప్పుడు దాసరాజు, యువరాజా, నీ సంగతి సరే, కాని నీకు తర్వాత పుట్టే సంతానం రాజా అర్హతను వదులుకుంటారా అని అడిగాడు. తండ్రి సంతోషం కోసం ఇతరులకు ఏమాత్రం సందేహం లేకుండా చేయడానికి దేవవ్రతుడు ఆ సభలో ఒక భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు.
సత్యవతికి పుట్టే కుమారుడే సింహాసనాన్ని అధిష్ఠించడానికి అర్హుడవుతాడు. నేను రాజ్యాన్ని తీసుకోను. నాకు సంతానమే ఉంటే వాళ్ళు రాజ్యం అడగవచ్చు. కాబట్టి నేను ఆజన్మాంతం వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. దేవవ్రతుడు చేసిన ఈ భయంకరమైన గొప్ప త్యాగంతో కూడిన ప్రతిజ్ఞ విని ఆకాశం నుండి దేవతలు భీష్ముడు భీష్ముడు అని ఆశీర్వదించారు. ఆనాటి నుండి దేవవ్రతుడిని భీష్ముడిగా ప్రసిద్ధి చెందాడు. భీష్ముడి గొప్ప త్యాగానికి సంతోషించిన శాంతనుడు ఆయనకు స్వచ్ఛంద మరణం, అంటే తను కోరుకున్నప్పుడే మరణించే వరాన్ని ప్రసాదిస్తాడు. భీష్ముడి ప్రతిజ్ఞ నెరవేరిన తర్వాత దాసరాజు సంతోషంగా తన కుమార్తె అయిన సత్యవతిని శాంతనుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. శాంతనుడికి సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు జన్మించారు. ఈ విధంగా భీష్ముడి త్యాగం మహాభారతంలోని కౌరవుల పాండవుల వంశం ఏర్పడడానికి దారితీసింది.